స్వామి గురుదేవ, శాస్త్రములు చెప్పినట్టు ఆచరించుతున్నాను, కానీ నాకు మోకాళ్ళ నొప్పులు కానీ శరీర నొప్పులు కానీ పోవడం లేదు. దీనికి ఏమైనా ఉపశమనం ఉందా, తెలియజేస్తారా?
శాస్త్రాలు చెప్పినట్టు నేను ఆచరిస్తున్నాను, శాస్త్రాలు చెప్పినట్టు ఆచరించిన ఈ రోగాలు పోతలేవు అని మీరు ప్రశ్నించినారు నైనా. శాస్త్రాల్లో ఏకభుక్తం మహాయోగి అని చెప్పబడింది, ద్విభుక్తం భోగి, త్రిభుక్తము రోగి, ఇంకా చతుర్భుక్తము 4 పూటలు తింటే కదలలేని శవాలని శాస్త్రాల్లో చెప్పబడింది. మరి నేను శాస్త్ర ప్రకారంగా ఆచరిస్తున్నాను, నాకు ఈ మోకాళ్ళ నొప్పులు ఈ శారీరక బాధలు ఉన్నాయి కదా మీరు ప్రశ్నించినారు. మరి శాస్త్రాల్లో చెప్పినట్టు గోవుల ఎరువులు, మేకల ఎరువులు, గొరువుల ఎరువులు వేసుకొని మీరు పంటలు పండించుకుంటున్నారా? లేదు కదా. దురాశ వల్ల దుఃఖం, దురాశ దుఃఖమునకు చేటని చెప్పి మందులన్నాలు వేసుకొని అన్ని విషపూరితమైన మందులు తింటున్నారా? మందులన్నం తింటున్నావా లేదా నువ్వు? మరి శాస్త్రాలు చెప్పినట్టు ఎక్కడ ఆచరిస్తున్నావు? ఆచరిస్తున్నావా? శాస్త్రాలు చెప్పినప్పుడు ఏకభుక్తం తింటున్నావు, మంచిదే. కానీ ఆ తినే ఆహారం ఎక్కడికి వెళ్ళొస్తుంది? విషపూరితము. నైనా నువ్వు వేసిన ప్రశ్న బాధతో బాధ కలిగి నువ్వు వేసిన కరెక్ట్, నువ్వు వేసిన ప్రశ్నలో సత్యం ఉన్నది. కానీ అందులో ఏముందంటే నువ్వు తింటలేవు. మీరందరూ కూడా ఈ సృష్టిలో అందరికీ మోకాలు నొప్పులు రోగ నివారణ కలగాలంటే మళ్ళా ముందు యుగము రావాలా, ఎరువులు వేసుకోవాలా, గోవులు గొర్రెలు మేకలు మున్నగు ఎవరైతే పేడలతో వేసుకొని ఎప్పుడైతే ఈ పంటలు పండించుకుంటారో అమృతంతో సమానమైనటువంటి పంటలు, దాని రోగాలు రావు. అందుకోసమే మీరు గుళికలు, యూరియా, పొటాసు మున్నగు ఎన్నో మందులు వేస్తున్నారు. దానివల్ల విషపూరితమైనటువంటి గింజముల యందు బీజముల యందు ప్రవేశిస్తుంది. ఇక్కడ నేను ఈ కొండపైకి వచ్చి గుహలో తపస్సు ప్రారంభించిన సంవత్సరంలో కొంతమంది శాస్త్రజ్ఞులు అప్పుడు చెప్పినారు, స్వామి సంవత్సరానికి 3.5 కేజీ విషము తింటున్నారు సంవత్సరానికి అని చెప్పినారు. ఈ మధ్యలో కొంతకాలం ముందు వచ్చేసి స్వామి సంవత్సరానికి 7.5 కేజీ విషం తింటున్నారు అని చెప్పినారు వాళ్ళు. మరి 7.5 కేజీ విషమును మీరు సంవత్సరానికి తింటున్నారు కదా, మళ్ళీ రోగాలు ఎందుకు రావు, నొప్పులు ఎందుకు రావు, ఎందుకు శరీరము మీ స్వాధీనంలో ఉంటలేదంటే విషము తింటున్నారు. మందు మాకులు తిని ఆరోగ్యమును చెడి అష్ట కష్టాల పాలవుతారయ శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద అని గోవింద వాక్యములు ఎందు వీరబ్రహ్మంగారే లోకానికి అందించినారు ఈ దివ్య సందేశము.
మందులతో కూడినటువంటి ఆహారాలు తింటారు, ఆరోగ్యాలు చెడిపోయి అష్ట కష్టాల పాలవుతారని చెప్పినారు. అందుకోసమేనైనా మీరు ఎవరైనా సరే శాస్త్రాల్లో చెప్పినట్టుగా సాత్వికమైన ఆహారమును తింటూ, మితమైన ఆహారమును తింటూ, అది న్యాయార్జితమైనటువంటి ఆహారమును తింటూ, దైవార్పితమైనటువంటి ఆహారమును తింటూ పరమాత్మ చింతన చేస్తూ ఉన్నటువంటి పుణ్యపురుషులకు ఆరోగ్యం ఉంటుంది. అది సత్యము. నేను అది ఆచరిస్తున్న స్వామి, నాకెందుకు వచ్చినాయంటే మీరు తినేది మందులు అన్నం తింటున్నారు. న్యాయార్జితమైన ఆహారమైనప్పటికైనా అందులో విషపూరితమైన ఆహారం వచ్చినప్పుడు శారీరక ధర్మం కావున కొంచెం ఆరోగ్యము ఎంత ప్రయత్నం చేసినా 90 భాగం మీరు తొలగించుకుంటున్నారు విషాన్ని. 10 భాగం ఉంది, అది ఎవరికి తప్పదు ఈ సృష్టిలో. మందులన్నం తిన్నంత కాలము నొప్పులు రాక తప్పవు. కొంచెము న్యాయార్జితమైనటువంటి ఆహారము, సాత్విక ఆహారము, మితాహారము, దైవార్పితమైన ఆహారాలు తింటుంటే 90 భాగము యోగాసనాలు, ప్రాణాయామ యోగాభ్యాసాలు చేస్తే 90 భాగం పోతుంది, 10 భాగం ఉంటుంది. ఆ 10 భాగం కూడా పోవాలంటే ఏమైనా ఉపాయం ఉందా స్వామి అంటే, రోగాలు వచ్చినాయి, రోగ నివారణార్థమే భగవంతుడు కూడా వైద్యో నారాయణో హరి, వైద్యుల రూపంలో భగవంతుడు ఉన్నాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఈ రోగం వచ్చిందని చెప్పుకొని వారానికి అప్పుడప్పుడు మంచి ఔషధం స్వీకరించండి. మంచి ఆ మాత్రలు స్వీకరిస్తే ఈ విషపూరితమైన ఆహారం తింటున్నాం కావున దీనికి ఈ రోగ నివారణార్థమై విరుగుడు మాత్రలను కూడా దేవుడు సృష్టించినాడు వైద్యుల రూపంలో. అప్పుడప్పుడు ఆ మాత్రలు వేసుకుంటే ఆ 10% తొలగిపోతుందనైనా మీకు ఆరోగ్యం ఉంటుంది. ఇది సత్యములు. ఓం తత్సత్. నీ సందేహ నివృత్తి అయిందనైనా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం తత్సత్. ఇంకేమన్నా ఆధ్యాత్మిక సందేహాలంటే తపోగుహ దగ్గర మాట్లాడుకుందాం. ఓం నమ శివాయ.